హలో హాయ్ అండి, నమస్తే, welcome back to Mummy's Kitchen. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి పిల్లలకి నచ్చే విధంగా ఎంతో టేస్టీగా ఉండే సింపుల్ రెసిపీ ఆలూ రైస్ ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా అంటే చాలా త్వరగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఉదయం ఏ హడావిడి లేకుండా ఇలా టేస్టీగా ఆలూ రైస్ చేసి త్వరగా లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి ఇచ్చేయచ్చు. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ అయితే మాత్రం అంత బాగుంటుంది. ఇక వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసి మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా టేస్టీ ఆలూ రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు చూద్దాము. నేను ఇక్కడ ముందుగానే రైస్ వండి ఉంచానండి. చూసారు కదండి, రైస్ వచ్చేసి ఇలా పొడి పొడిగా ఉండేటట్టుగా చూసుకోవాలి. ఈ ఆలూ రైస్ని మిగిలిపోయిన అన్నంతోటైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీడియం సైజు ఉన్న 2 బంగాళదుంపలు తీసుకుని పైనున్న పొట్టంతా కూడా చక్కగా తీసేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని 3 లేదా 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని కాస్త కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని 3 లేదా 4 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదండి, 4 నిమిషాల తర్వాత బంగాళదుంప ముక్కలు చక్కగా వేగిపోయాయి. ఇలా ఫ్రై చేసుకున్న బంగాళదుంప ముక్కల్ని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇలా వీటిని బౌల్లోకి తీసుకున్న తర్వాత పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు అదే పేన్లో హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ వరకు మిరియాలు వేసుకోవాలి. సన్నగా తరిగిన అల్లం ముక్కలు 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 3 టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పు వేసుకోవాలి. మీరు జీడిపప్పు ప్లేస్లో వేరుశనగ గుళ్ళైనా వేసుకోవచ్చు. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. 2 దంచుకున్న యాలకులు వేసుకోవాలి. అలాగే 2 లవంగాలు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా దాల్చిన చెక్క వేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా తరిగిన క్యారెట్ ముక్కలు ఒక పావు కప్పు వరకు వేసుకోవాలి. 5 లేదా 6 పచ్చిమిరపకాయలు ఇలా పొడవుగా తరిగి వేసుకోవాలి. ఇందులో కారం వేయట్లేదండి, పచ్చిమిరపకాయలు అలాగే మిరియాలు ఘాటుతో సరిపోతుంది. క్యారెట్ కాస్త వేగేంత వరకు ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ ఫ్రై చేసుకున్న తర్వాత 2 ఉల్లిపాయలు తీసుకుని ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉల్లిపాయ ముక్కల్ని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కాస్త తొందరగా వేగడానికి ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకునేటప్పుడు టేస్ట్కి తగ్గట్టుగా చూసుకుని వేసుకోవాలి. ఒక 2 నిమిషాలు ఉల్లిపాయ ముక్కల్ని బాగా వేయించుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసేసుకోవాలి. బంగాళదుంప ముక్కలు వేసుకున్న తర్వాత అన్నీ బాగా కలిసేటట్టుగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా వండి పెట్టుకున్న రైస్ను వేసేసుకుందాము. ఇలా రైస్ వేసుకున్న తర్వాత అన్నీ చక్కగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ వచ్చేసి హై ఫ్లేమ్లో పెట్టుకుని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ ఆలూ రైస్ని నార్మల్ రైస్తో కాకుండా బాస్మతి రైస్తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ఆలూ రైస్ని లంచ్ బాక్స్లోకే కాకుండా అన్నం మిగిలిపోయినప్పుడు ఇలా టేస్టీగా ప్రిపేర్ చేసుకుని తినేయొచ్చు. చివరిగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుందాము. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఆలూ రైస్ అయితే రెడీ అయిపోయింది. చూస్తారు కదండి, అతి తక్కువ టైంలోనే టేస్టీగా ఆలూ రైస్ని ప్రిపేర్ చేసుకున్నాము. ఉల్లి చట్నీతో కానీ ఏదైనా రాయితాతో తింటే చాలా బాగుంటుందండి. పిల్లలకి ఇలా టేస్టీగా చేసి పెట్టామంటే బాక్స్ మొత్తం ఖాళీ చేసి తీసుకొస్తారండి.
అయితే ఇక లేట్ చేయకుండా ఈ ఆలూ రైస్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇక రెసిపీ నచ్చితే కనుక లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.